హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A1 విలేజ్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? వాటర్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్, వాటర్కి అయితే వెళ్ళాలి మేము. అన్నీ ఖాళీ. అక్క ఇది కిలుం పట్టింది కదా, లేదా నీళ్ళు ఇంతే ఉన్నాయా? కిలుం పట్టేస్తాను, ఎనపదు కదా, కిలుం పట్టేస్తాను రేకుది కాబట్టి. ఇవి కొన్నే ఉన్నాయి ఇందులో, కొన్ని వాటరే ఉన్నాయండి. ఇవి నానబెట్టారు బస్తాలు, భూచక్రగడ్డ బస్తాలు అన్నమాట. మేము నీళ్ళకైతే వెళ్ళాలండి నేను మా అక్క. ఇందులో కూడా ఉన్నాయా?
ఎర్ర బకెట్, చిన్న బకెట్ పట్టు.
ఏది ఫ్రెండ్స్?
అందులో ఉంటుంది.
అలాగే గిన్నె కూడా రుద్దలేదు, రుద్దాలి, ఎందుకంటే వాటర్లో కదా, ఇప్పుడు వాటర్ తెచ్చుకుని రుద్దుకోవాలన్నమాట. ఈ నలటాపు తీసుకెళ్తాం అక్క. ఇవాళ చాలా పనులే ఉన్నాయి ఫ్రెండ్స్. హాయ్ చెప్పు సబ్స్క్రైబర్లకి, సైలెంట్గా ఉన్నావు.
హాయ్.
నువ్వేం చేస్తున్నావు చింతల్లి? అయ్యో అయ్యో ఆట ఆడుకుంటుందంట మా ఫ్రెండ్స్, మా చింతలు అయితే. అడ్డాడికి ఆడుకో. అయిపోయినట్టే నక్క. నేను బండి తీసుకొస్తా.
రాత్రికి వెళ్తున్నాను కదా.
హాయ్ ఫ్రెండ్స్. ఏ పడతావు
నేను వస్తాను.
ఆడికి. ఫ్రెండ్స్ ఇగో మా పాప వస్తా అంటుంది, నీళ్ళకి వద్దంటే వెళ్ళట్లేదు.
నేను వస్తే మా అమ్మ కుంభవుతాడు.
ఎవరిని
నేను వస్తాను కదా.
ఎందుకు అనుకోమడానికా?
నేను కడుపుతే నేను కడిపితే కొడతాను.
అబ్బా అబ్బా అబ్బా, నన్ను ఎవరైనా కొడితే మా పాప వచ్చి కొట్టిద్దంట, అందుకే నీళ్ళకి వస్తుందంట. ఏ నట్టుకో నెట్టుకే నాకు అదే అంటున్నాను. నువ్వు ఏడన్నా? నువ్వు లే లే, లే. అదే చెప్పేది నీకు, వినవు నువ్వు. లే.
లైట్లో బకెట్.
లేదు బకెట్లో ఆడికి
నువ్వు అడిగాకు, అమ్మమ్మ వద్దంటుంది. లేదు, అమ్మమ్మ వద్దాడు, అమ్మమ్మతో ఆడుకోపో.
తీసుకెళ్ళం అక్క.
చెప్పేసినావా?
అది వేసుకుని చెప్పు, వేసుకోలేదు.
ఏ నామని ముందు బండితో తోసాక తర్వాత పిల్లల్ని తీసుకెళ్ళి చెట్లో ఏముంటుంది అది.
మా పాప మా అమ్మ అక్కడ ముందు వచ్చేస్తుందండి దబదబా. వద్దామని పట్టుకుంటాను సరే అనుకోకుండా అయితే ముందు ముందు వచ్చేసి నిలబడుతుందన్నమాట. ఆగమని చెప్తున్నాను అయితే గట్టి కేకలేసి. అది కాకుండా రోడ్ సైడ్ ఆటోలు వెళ్తున్నాయి కానీ సాంగ్స్ పెట్టుకుని వెళ్తున్నారు అన్నమాట. అందుకే ఇక్కడ డిస్టర్బ్గా ఉంటుందని చెప్పి ఆఫ్ చేస్తున్నానండి. అంటే సాంగ్ కట్ చేశాను. మా పాప అయితే ముందు ముందు వెళ్ళిపోతుంది అని చెప్పి వినట్లేదు. అలా వెళ్ళిపోతుంది. అంతా బురద బురదగా ఉందండి వాన రావడం వల్ల. ఇంక నేనైతే రౌండ్ తిరిగి వస్తున్నా. మా అక్క ఒకటి నెట్టుకుంటూ వస్తుంది. నేను ఓన్లీ అవి పైపులు బకెట్లు అవి పడకుండా పట్టుకోవడానికే మా అక్కే మొత్తం నెట్టుకుంటూ వచ్చేదంతా. అలా నెట్టుకుంటూ వచ్చేద్ది. ఇప్పుడు ఇలాగ ఎత్తులు వచ్చినప్పుడే నా అవసరం వచ్చిందండి మా అక్కకి. ఇంకా అప్పుడు నేను చెయ్యి వేసి నెడతా అన్నమాట బండిని. ఇంక తర్వాత ఇంక మా అక్క ఈజీగా నెట్టేస్తుంది ఇంక బండి అయితే.
అమ్మ అయ్యో
లేదు రాని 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 ఇంకా సేందా ఉంది రాని. తిప్పు పెడ తిప్పు.
లేచిందల్లి.
జరుగు.
అమ్మ నా
ఓకే
పట్టు.
కింద పట్టుకో, కింద పట్టుకో. అది
వినపడ్డా? వదులు చేది. ఓకేనా? ఇంకో ఇది కూడా
ఎప్పుడు.
ఇంకోటి.
మళ్ళీ వెళ్తున్నాడు బుజ్జానాలకే.
ఇంకో సైకిల్ తీసుకొస్తాను చెప్పు, పరిగెడుతున్నాం.
సైకిల్ వద్దమ్మా,
అక్క ఇది వద్దని చెప్పక్క, అక్కడ పరుగు పరుగు తెస్తుంది రోడ్ అంతా.
దా మధుకుందిరా.
మళ్ళీ ఆడికి
మళ్ళీ టిప్పు వెళ్తున్నాండి. ఒక టిప్పు తెచ్చేసారు నీళ్ళు, మళ్ళీ ఇంకో టిప్పు వెళ్తున్నారు.
ఇంకోండి మా చెల్లెళ్ళు ఇంకో టిప్పు బండి తీసుకొస్తున్నారు. ఇది రెండు టిప్పు బండి.
అట్లా ఇక్కడ ఎత్తున్నారు
అమ్మయ్య చూడాలి.
ఏంటి?
ఫ్లవర్స్, డెకరేషన్ ఫ్లవర్స్ అన్నమాట.
ఏ అక్కడ అన్ని పీకొచ్చుకుంది. ఇదిగో ఆట ఆడతారంట కూతురు తల్లి.
బాగుంది. ఇది ఇలా పెట్టాలి, ఇది ఇలా ఉండాలి.
ఇదిగోండి ఇవి కూడా ఆట ఆడుకుంటారంట. కాసేపైనా ఆట ఆడుకోవద్దా మేము అంటుంది నీ కూతురు.
కాయలు కట్ చేయటానికి. అక్క నాకు అన్నింటిలో నాకు ఇది బాగా నచ్చింది అక్క. చూడు చెట్టుగా ఇది కింద వేర్లు లాక్కొచ్చానండి దీన్ని, లాక్కొచ్చేలాగా బాగుందా?
అదొక చెట్టు.
మా అక్క దగ్గర దించేసుకుంటుంది మన క్యాన్లన్నీ. ఇంక సరిపోతాయండి మాకు వాటర్. మళ్ళీ అయిపోయినప్పుడు మళ్ళీ తెచ్చుకోవాలి వాటర్. అలాగే ఇగోండి గ్లాసులు ఈ పూలు కూడా తీసుకొచ్చుకున్నాను నేను. ఇవి నేను మా పాప వేసుకొచ్చుకున్నాం పువ్వులు అయితే. ఈరోజు చాలా నచ్చిందండి నాకైతే. చూడండి రోజా పువ్వు లాగున్న చూడడానికి గులాబీ రంగులో చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్.
పద ఆడుకుందాం.
చక్క చెట్టులా ఉంది కానీ ఇది ఇలా ఉండదండి, ఇది ఇలా పడుకొని ఉంటుంది, ఇలా పాకిద్ది మాట కింద అంతా. ఇలా తీయడం వల్ల ఇలా పెట్టడం వల్ల ఇలా ఇల్లాగా వచ్చింది. చింతలి నీకు బాగా నచ్చినాయా? అది గ్లాస్ తీ
పువ్వులు
ఆడుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A1 village. Please ప్రోత్సహించండి.
మా మన చూడండి పీక్కొచ్చి
వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయవద్దు దయచేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్, వీడియో షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మా గురించి మా నాన్న సబ్స్క్రైబ్ మా నాన్నకి మేము మాకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
అబ్బా ఇది నువ్వు తీసుకో. చెరో పత్త పాడుకుంటున్నానండి నేపరాయి, ఎందుకంటే ఆట ఆడుకోవడం బాగుండదు. ఇది బెచ్చ ఆట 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 ఆడడానికి.
హలో
హలో
మీ ఇంట్లో చెట్లు మొలిసినాయా?
డెకరేషన్ పూలు వచ్చినాయండి మా ఇంట్లో అయితే. ఇగో చూడండి ఎంత బాగుందో డెకరేషన్ ఉంది అయితే. డెకరేషన్ ఇంకా ఉన్నాయి అక్క, చక్కగా ఉంది అక్కడైతే. కానీ
పూలకుండలో పెట్టి పెడితే బాగుంటుంది.
పూలకుండియా ఎక్కడ పూలకుండి
ఏదైనా ఐస్ కప్ పసుపు దాంట్లో పెట్టి పై ఆ పూలు దాని జల్లు.
Hello
వద్దు, దీని అందం పోతుంది.
hello hello hello
ఇలా గుచ్చాల సార్.
ఫోన్ మాట్లాడుతున్నారు.
అయ్యో hello,
hello, ఏం చేస్తున్నారు?
ఇప్పుడే అండి మా ఇంటికి డెకరేషన్ చేస్తున్నాం. పూల మొక్క వచ్చింది, దానికి మళ్ళీ కొన్ని పూలు డెకరేషన్ చేస్తున్నామండి.
మా ఇంటికాడ గిన్నె
గిన్నెలు ఉన్నాయా?
తేనా?
ఎందుకు?
మీరు ఒక పువ్వుల్లో వేసుకోవచ్చు, ఒకటొకటి బియ్యం గిన్నెలో.
అబ్బా ఒక్కడొక్కటి పూలు గిన్నె బియ్యం వేసుకోవచ్చా? నాకేం వద్దండి, నా దగ్గర
అలా అయితే మీకు చెక్కలు కావాలా?
నాకే చెక్కలు వద్దండి.
కొంచెం తీసుకుంటుంది
చెక్కలు చెంచక్కలు ఆట ఆడాలండి.
కాదండి, ఇంకా ఫోన్ కట్ చేస్తాను.
ఇలా పూల కింద సూపర్ ఉంది.
వై.
మా అక్క అయితే గిల్లు రుద్దేసింది. రుద్దేసిన తర్వాత ఇగోండి ఈ అన్నం అయితే మిగిలిపోయింది కదా, సద్దన్నం అన్నమాట. అన్నం అయితే పెట్టట్లేదండి పొయ్యి మీద. ముందైతే కారం చేసిద్దంట మా అక్క. ఏం కారం ఏంటో కనుక్కుందాం. అన్నం అయితే తర్వాత తిన్నాక మళ్ళీ వండుతారండి, ఎందుకంటే సద్దన్నం ఉందిగా ముందుగా. అట్లయితే మా అక్కలు అయితే ఉల్లిపాయలు వేసారు.
అందుకని
ఇదిగోండి ఏంటి ఉల్లిపాయలు పెట్టుకున్నా,
ఇవాళ ఏమీ లేదు.
కూరగాయలు మొత్తం నిల్లు ఫ్రెండ్స్
ఇక్కడ కూరగాయలు ఆ పైన చూపిపో, అక్కడ కూరగాయలు, ఏడా కూరగాయలు, కూరగాయలు ఖాళీ.
అయిపోయింది.
మొన్న కూరగాయలు ఖాళీ అయిపోతే అమ్మ చెప్పిన ఐడియా ఏంటి, వెళ్ళిపోయాక ఇప్పుడు ఉల్లిపాయలతో
ఉల్లిపాయలతో కారం అంట ఫ్రెండ్స్. ఉల్లిపాయల కారమా?
కానీ ఇది దంచాలి, ఉల్లిపాయలు కారం దంచితే సూపర్ ఉంటుంది.
ఎండుమిరపకాయలతో దంచుతావా?
కాదు కారమే, మారు కూర కారమే.
ఆ కారం వేసి దంచుతావా? ఇప్పుడు ఉల్లిపాయలు ఏం చేస్తున్నావు?
ముక్కలు కింద కోయాలి, మనం చిన్ని రోలు కదా, కొంచెం చిన్న చిన్న ముక్కలు కింద కోసుకొని దంచేసుకోవటం.
సరే, ఉల్లిపాయ కారం అయితే తయారు చేస్తుందంట ఫ్రెండ్స్ మా అక్క అయితే ఈరోజు. ఉల్లిపాయలు చూడంగానే మా కియంగాడికి నోరు అబ్బా ఊట ఊరుతూ ఉంటుంది అన్నమాట. ఇగోండి, మన ఎవరికైనా ఏదో ఇష్టమైన కూర కానీ లేకపోతే మామిడి పండు కానీ చిన్నగా తినేటప్పుడు నోరు ఊరుతుంది మనకి పులదనానికి. మా కియంగాడికి అయితే ఉల్లిపాయలకి నోరు ఊరుతుందండి. ఉల్లిపాయ అంటే ఆడికి ప్రాణం. మా అమ్మ ఏంటి అలవాటు చేసింది ఉల్లిపాయల్ని.
ఒళ్ళు వేసుకొని మరీ పెట్టి తడికి
ఉల్లిపాయ కట్ చేసి మరి పెట్టిద్ది మా అమ్మ. వద్దమ్మా ఇప్పుడైతే పెడతాం, రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు అయితే పెట్టలేమంటే ఉండే ఉల్లిపాయ అలవాటు చేయాలి దానికి అని చెప్పి అంటది మా అమ్మ.
అరుగుదాలంటే అండి కోళ్ళకి చాలా మంచిదంట, జీర్ణం అయిద్దంట.
నేనేం వద్దు వద్దని మొత్తుకుంటాను. చూడండి ఉల్లిపాయల కోసం ఎలా వచ్చేసిందో. దానికి ఒక ముక్క అంటే ఎక్కువ చూడండి అలా చూస్తుందో.
ఇదిగో ఫ్రెండ్స్, మా అక్క అయితే ఉల్లిపాయ అయితే సన్నగా తరిగేసుకుంటుంది అన్నమాట. నువ్వు కోసేసరికి కియంగా వెళ్ళిపోయాడు కూడా.
మళ్ళీ వస్తాడు కాసేపు.
అలాగే తరుక్కోవాలంట ఫ్రెండ్స్ ఉల్లిపాయలు అయితే. ఉల్లిపాయలు మొత్తం తరుక్కున్నాక చూపిస్తాను.
మంది పెద్ద రోళ్ళు కాదు కాబట్టి చిన్న గిట్ట కోసుకోవాలి.
అది ఒకటే ఉల్లిపాయలు కారం అంతేనా?
ఉల్లిపాయలు కారం దీని తాలింపు పెట్టమంది అమ్మ. ఇదిగో కరివేపాకు,
అంటే తాలింపు పెట్టే ప్రాసెస్ అంతే. ఇవి కారం ఉల్లిపాయ దంచేసుకొని తాలింపు పెట్టడమే.
కారం ఉల్లిపాయలు దంచేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు అయ్యు, చింతపండు అయ్యు.
పచ్చిమిరపకాయలు వేయను, చింతపండు కూడా వేయను.
ఇది ఫ్రెండ్స్ మా పచ్చడి అయితే ఇవాళ పులుపు లేని ఉల్లిపాయల పచ్చడి.
అమ్మా చూపి
వస్తా నాకు ఒక నిమిషం అమ్మా. ఇదిగోండి ఇలా అయితే చేసేస్తుందన్నమాట మా అక్క.
కొంచెం అక్కడి నుంచి వచ్చేదానికి నేరుకెళ్ళి వచ్చేదానికి నా పని అయిపోయింది నిద్రతో.
ఏంటి చింతల్లి నిద్ర, నువ్వు నిద్రపోయావు నీళ్ళ కాడ?
అమ్మో నాకు నిద్ర వచ్చేస్తుంది.
అబ్బో జాగ్రత్త, వాడు వెయిటింగ్ నువ్వు కట్ చేస్తావని దాకా వెయిట్ చేస్తున్నాడు.
నేను చెప్పాక వస్తాడని. ఇదొద్దా ఆడుకున్నారా? ఇది కూడా తీయలేదా?
ఎక్కడే పెట్టినావు
అది అట మింగేస్తున్నాను.
నవల్టే వాడు.
కోళ్ళు మింగేస్తాయి నవలు.
సరే, మా అక్క అయితే ఉల్లిపాయ అయితే వేసుకుని నూరేస్తుందండి రోట్లో. చిన్న రోలు కాబట్టి ఆనియన్స్ అయితే వేసుకుని దంచేస్తుంది కాబట్టి ఇది అయిపోయాక నూరేసాక చూపిస్తాం. అందులో ఇంకా ఏమి వేస్తుందో చూపిస్తారు తర్వాత. ఇది దంచాలి మొత్తం అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి. Please subscribe friends. ఇగో మా కియంగా కనబడుతున్నాడు కానీ నాకు ఆ జెర్రీ కనిపించింది. అక్క జెర్రీ వెళ్ళిపోయింది, జెర్రీ వెళ్ళిపోతుంది అనగానే వీడు పరిగెట్టుకుంటూ వచ్చేసి జెర్రీని అయితే పట్టుకుని తినేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక చూడండి,
అది మాకు అయిపోద్ది.
ఓ తినేసింది, పారిపోయిద్దరం దొరక్కోకుండా తినేసింది. అండి నేను చెప్పడం ఆలస్యం, కియంగడు పరిగెట్టాడండి. అసలు నాకు భలే అనిపించింది ఒకసారిగా. నేను మా అక్కని పిలిస్తే కియంగడు వెళ్ళిపోయాడు తినడానికి జర్నీ. సూపర్.
సూపర్ నాకు
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A1 village. Please ప్రోత్సహించండి. వీడియో చివరికి చూడండి. అది అయిపోయింది. ఏంటి సార్ అవి
ఎల్లిపాయలు నాలుగేసి దంచమంటుంది అక్క.
నాలుగేమంటుంది? ఉల్లిపాయలు వెళ్ళిపోలేదు. ఇందులో ఎర్రగుంది ఏంటి డబ్బాలో?
ఎందులో కారం వేసి ఒక వాయ.
ఇందాక కొద్దిగా ఉల్లిపాయల్లో కారం వేసి దంచిద్దండి. ఇది రెండో ముందు కూడా వేసి అందులో ఇప్పుడు కారం వేస్తావా? అందులో ఎల్లిపాయలు దంచాక కారం వేస్తావా? ఇవ్వండి ఇట్లా అయితే మా అక్క దంచేస్తుందండి చక్కగా.
అద్దరిచ్చమ్మా చిన్న చిన్న
ఇప్పుడు సరిపడా కారం అయితే వేస్తుంది.
ఏమ్మా మిచ్చా.
ఉప్పు వేసావా?
ఇలా నేను
రైవా ఉప్పు? ఏ రుచి పెరుగు కాదు, రుచి తరిగిపోయిద్దనా?
వేయకుండా ఎట్లా చేస్తారే, ఎక్కువ అవుతాను
కాదు, ఉప్పు వేస్తే రుచి తరిగిపోయిద్దని చెప్పను. ఉప్పు వేయకోకుండా నూరుతున్న పచ్చడి
రుచి ఉపయోగపోతే రుచి ఎక్కువ ఉండిద్దని రుచి ఉప్పు ఇట్లా
రుచి పోయిద్దని.
ఏయ్ ఉపయోగపోతే రుచి ఎక్కువ ఉండిద్దే నన్ను అర్పిస్తావు ఎందుకే?
మరి అదే కానీ ఉప్పు వేయకపోతే రుచి పోయిద్ది.
మా చెల్లికి ఉప్పు కావాలంటే అండి నేను వద్దంటుంటే మా చెల్లి వినిపించుకోవట్లేదు. ఏం చేశాను నేను?
ఉప్పు వద్దంటున్నావా? నేను ఉప్పు వేస్తే రుచి తరిగిపోయిద్దని ఉప్పు అయినట్టుందండి మా అక్క, నేను అంటున్నా. అది కాదా? సరే, ఆఖరికి అయితే ఉప్పు వేసింది కానీ కష్టమైద్దని నా డౌటు. చూద్దాం,
దానికి కూడా వేయలేదా? రెండు కాంబినేషన్ సరిపోద్ది.
అయినా సరే ఎక్కువ అనిపిస్తుంది నాకు ఉప్పు. ఎందుకు
మరి వేసేటప్పుడే చెప్పొచ్చు కదా.
కామెంట్
నేను యాడ చూసినా నేను మాట్లాడుతూ ఉన్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, don't miss video. Please share చేయటం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ గట్టిగా కొట్టండి. అయిపోయింది. ఏదో ఒకసారి బాక్స్ ఒకసారి.
అని కొట్టాలి.
ఉప్పు అయితే సరిగ్గా దిడ్డు కలపలేదండి, కలపాలి. కింద ముద్ద ఉంది కాబట్టి ఇగో ఇలాగైతే దంచేసుకుంది మా అక్క చక్కగా. ఇప్పుడు దీన్ని తాలింపు అయితే పెట్టుకోవాలంట. తాలింపు ప్రాసెస్ కూడా చూపిస్తామండి. నువ్వేం చేస్తున్నావు చింతల్లి?
అపాసం.
అప్పడాలు తింటున్నావా? ఏయి అప్పడాలు కావే, జీలకర్ర పూరీలు అవి.
దీర్ఘపోయి అంటే నాకు నచ్చు.
అప్పడాలంటే నచ్చుతాయా? ఏదోసారి చూడండి, ఒకసారి చూడండి గిన్నెటి. ఇదిగోండి, ఇది పూరీలా చేసింది నిన్న నైటు మా చెల్లి. కానీ మా చింతల్లి అది కొంచెం కరకర ఆడతాయి కాబట్టి అప్పడాలు అంటుంది, పూరీలు అంటే కాదంటుంది. బాగానే అమ్మా, బాగానే అంటండి, తింటుంది మా పాప అయితే.
కారం నేను తగ్గించాను కాబట్టి సరిపోతుంది. అది
ఇంతసార్లు
మా
వస్తుంది.
అక్క అయితే కరివేపాకు అయితే తీసుకుంటుంది తాలింపుకి. నేనైతే కొద్దిగా పెట్టమన్నా పచ్చడి అయితే నాకైతే పెట్టిందండి. చూడండి, ఇక్కడ ఏమైనా చేస్తున్నారండి, ఈ ఊర్లో ఐమార్ట్ పెట్టారంట, దాని గురించి ఏమైనా చేస్తున్నారు.
పడితే ఎక్కువ అయితే చెప్పాను.
ఇంకోండి మా పాప కూడా ఉల్లిపాయ కారం వేసుకుని తింటుంది. చూపించింది ఒకసారి ఉల్లిపాయ కారం.
నాసా
ఒక నిమిషం ఆగు. ఇంకోండి ఉల్లిపాయ కారం వేసుకుని తినేస్తుంది మా పాప కూడా. మంటుందమ్మా నీకు? లేదా? మంటుంది కదా.
కానీ మంటుంది, కానీ నాకు
నాకైతే మంట ఉందండి, కొద్ది కారం ఎక్కువైంది. ఉల్లిపాయ ఘాటు అమ్మ ఉందండి అసలు.
అమ్మా నాకు కొంచెం ఇయ్యమ్మా, నాకు అయిపోతుంది, నా పచ్చడి ఏమైపోతుంది, నా తలేమో నీ బుల్లలు పడుకుంటుంది.
ఏంటి అక్క నాకు కొంచెం పచ్చడి వేయండి అక్క, నా తలేం బుర్రలు పగిలిపోతుంది అంట.
పచ్చడి కొంచెం
ఇగోండి కొద్దిగా అక్క.
బాగుందా తల్లి? సూపర్ ఉందా?
బాగుందమ్మా, సరే తిను నువ్వు. మా పాప ఎలా తింటో చూపిస్తా ఆగండి. మంటలేదు మరి చూడు, మంటలేదు అస్సలు లేదు. అంటే నాకు బాగుంది మంట అక్క, చింతలకు మంటలేదు అంటుంది.
అది ఎప్పుడు కారం తింటదో ఎప్పుడు తిందో మనకే తెలియదు.
రాత్రి అయితే పూలు రెండు ఉన్నాగా ఇదే కళాయి మాట. ఇందులోనే కళాయిలోనే ఆయిల్ నుంచి మిగిలిన ఆయిల్ తీసేసాం పక్కకి. ఇంక ఇందులో అయితే తాలింపు అయితే పెట్టేస్తుంది మా అక్క అయితే. అక్క పెట్టాక ఇంకా ఇదిగోండి పోపు గింజలు అయితే వేసుకుంటుంది సరిపడా తాలింపుకి అయితే. ముందుగా పోపు గింజలు. ఇప్పుడైతే ఏంటి అవి కరివేపాకు ఎల్లిపాయలండి.
ఎల్లిపాయలు
ఇప్పుడైతే స్పూన్తో తిప్పేస్తాం మా అక్క అయితే. తాలింపు అయితే అయిపోయిందండి. ఇగో ఇలా అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే అందులో ఇందాక నూరుకున్న పచ్చడి అయితే ఉందిగా, అదైతే వేసేస్తామంటే ఉల్లిపాయ పచ్చడి, కారం, ఉప్పు వేసుకుని దంచేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ అయితే ఇందులో వేసేస్తున్నాను డైరెక్ట్గా. ఇందులో తిప్పేసుకోవాలి వేసుకున్నాక. చక్క భలే ఉంటాయండి ఇలాంటి వంటలు అయితే సూపర్ ఉంటాయి. మనం చేసుకుని మన ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చు.
సింపుల్ ప్రాసెస్. ఆకలి వేసినప్పుడు అమ్మడే చేసుకొని తినవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు
మనం కూలి పనికి అయ్యేటప్పుడు అయితే ఇవైతే ఎక్కువ చేసుకునేదండి అసలు.
అసలు. ఎక్కువదే మా అమ్మ అయితే కొరం పచ్చడి ఆడుతుంది తినేది.
కొరుము పచ్చడి,
కొరు
కొరుము పచ్చడి అంటారంటండి.
మా అమ్మ అనిద్ది.
అమ్మ అనిద్ది అండి కొరుము పచ్చడి అని చెప్పనిద్ది. ఇదేం పచ్చడి అమ్మా కొరుము పచ్చడి అంటే? ఎందుకు కొరుము పచ్చడి అంటే ఉల్లిపాయల్ని తరిగేసి అంటే ఇలా దంచుకుంటారు కదా, దాన్ని కొరుము పచ్చడి అంట. ఒకరు ఒకలా పిలుస్తారు బుజ్జి, నేనైతే కొరుము పచ్చడి అంటారని చెప్పింది మా అమ్మ. నేనేమో ఉల్లిపాయల పచ్చడి అంటాను నేను, అందుకే నేను కొరుము పచ్చడి అంటాను మర్చిపోయాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village. అలాగే బెల్ ఐకాన్ కొట్టిన వీడియో షేర్ చేయండి. ఇవన్నీ పచ్చడి అయితే అయిపోయింది, ఇంకా దించేసాం. సూపర్ ఉంది కదండి.
నేను ఇదే గిన్నెలో అన్నం అయితే వేసుకొని తినేస్తానండి.
అదే
ఇదిగో ఇది ఈ గిన్నెలో
దీంట్లోనా
కడుగుతానికి బద్దకం వేసి కాదు, ఇందులో అది ఉంది కాబట్టి సూపర్ ఉంటుంది టేస్ట్. కొద్ది పచ్చిగా కొద్దిగా వేస్ట్ బాగుంటుంది.
ఇది కొంచెం ఊడిపోతుంది కదండి, అందుకని. ఫ్రెండ్స్ పచ్చడి అయితే అయిపోయింది కాబట్టి అమ్మాయి అన్నం తినేస్తున్నాం. ఇదిగోండి ఏంటి దక్క అన్నది కొరుము పచ్చడి.
ఎర్రకూర
ఎర్రకొరక
కొరుము పచ్చడి
ఎర్రకూర పచ్చడి,
కొరం పచ్చడి ఉంటుంది అమ్మ.
ఉల్లిపాయతో కొరుము పచ్చడి అండి.
సద్దన్నం కొరుము పచ్చడి.
సద్దన్నం కొరుము పచ్చడి భలే ఉంటుందండి టేస్ట్ అయితే. మనం తాలింపు కూడా పెట్టుకున్నాం కాబట్టి పచ్చిది కాదు కాబట్టి తాలింపు ఇంకా సూపర్ ఉంటుంది.
ఇందులో ఆమ్లెట్ ఉంటే సూపర్ ఉంటుంది.
కోడిగుడ్డు ఆమ్లెట్ కదా.
కానీ కానీ ఇంట్లో నీసు రావాలంటే మా పాప ఊడుకోదు, అందుకు కొంచెం టైం పట్టింది.
ఇప్పుడు ఆమ్లెట్ కావాలంటండి.
చాలా బాగుందండి పచ్చడి అయితే.
బాగా.